వైసీపీ అధినేత మాజీ సీఎంని tdp కూటమి నేతలు, మంత్రులు అంతా పొలిటికల్గా ర్యాగింగ్ చేస్తూ అనే మాట ఒకటి ఉంది. ఆయన pulivendula ఎమ్మెల్యే అని. జగన్ పార్టీకి ఈసారి 11 సీట్లే రావడంతో ప్రతిపక్ష హోదా అసెంబ్లీలో లేకుండా పోయింది. దాని మీద ఆయన ఫైట్ చేస్తూ అసెంబ్లీకి దూరం పాటిస్తున్నారు. ఈ క్రమంలోనే ఆయన మీద pulivendula ఎమ్మెల్యే అని ర్యాగింగ్ చేయడం స్టార్ట్ చేశారు. జగన్ జస్ట్ ఎమ్మెల్యే మాత్రమే అని, ఆయనకు అందరి ఎమ్మెల్యేలా మాదిరిగానే సభలో మాట్లాడేందుకు సమయం ఇస్తామని, ప్రత్యేక ప్రివిలేజెస్ ఏవీ ఉండవని సెటైర్లు వేస్తూ ఉంటారు. సరే, ప్రత్యర్థి పార్టీలు అన్నాక రాజకీయ విమర్శలు చేయడం సహజం. వాటిని వైసీపీ నేతలు కూడా తిప్పికొడుతూ ఉంటారు. అది వేరే విషయం. కానీ జగన్ గత 10 నెలల కాలంలో అనుసరిస్తున్న వైఖరి చూస్తుంటే కూటమి నేతలు అనడం కాదు, ఆయనకు ఆయనే pulivendula ఎమ్మెల్యేగానే తనను తాను ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నారా అన్న అనుమానాలు పెరిగిపోతున్నాయి. జగన్ వైసీపీ ఓడాక ఉంటే బెంగళూరులో ఉంటున్నారు, లేకపోతే ఎక్కువ సమయం గడిపేది పులివెందుల్లోనే అని అంటున్నారు. ఈ విషయం లెక్కలతో సహా నిరూపితం చేస్తున్నారు. జగన్ నెలలో 4-5 సార్లు పులివెందులకు వస్తున్నారు, ప్రజా దర్బార్లు నిర్వహిస్తున్నారు. అంతేకాదు, జనంతో మమేకమవుతున్నారు. ఎవరి ఇళ్లలో శుభాలు ఉన్నా లేక అశుభాలు అయినా ఆయన కంపల్సరీగా వెళ్లి పరామర్శిస్తున్నారు. మరి ఇంతలా జగన్ పులివెందుల్లో పర్యటనలు చేయడం వెనుక ఏముంది అంటే కూటమి ప్రభుత్వం పులివెందులను టార్గెట్ చేయడమే అని అంటున్నారు. tdp పుట్టాక ఎక్కడా కడపలో మహానాడు పెట్టలేదు. ఈసారి అక్కడే పార్టీ పండుగ అని నేతలు మొదట అనౌన్స్ చేశారు. ఇప్పుడు చూస్తే ఏకంగా పులివెందుల్లో అంటున్నారు. దానికి కారణం జగన్ సొంత ఇలాకాలో ఆయన్ని రాజకీయంగా సవాల్ చేయడమే అని అంటున్నారు. ఇక పులివెందుల్లో మహానాడు అంటే రాజకీయ మసాలా లేకపోతే మామూలుగా ఉండదు కదా. వైసీపీ నుంచి ద్వితీయ, తృతీయ శ్రేణి నేతలను తమ పార్టీలోకి తీసుకోవాలని కూటమి మాస్టర్ ప్లాన్ చేస్తుంది. దాంతోనే ఇప్పుడు వైసీపీ అధినాయకత్వం ఫోకస్ pulivendula మీద పడింది అని అంటున్నారు. వైసీపీ నేతలతో టచ్లో ఉండటం, వారికి భరోసా ఇవ్వడంతో పాటు ఎవరు కూటమి వైపు పోకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అంతేకాదు, పులివెందుల్లో 2019లో భారీ మెజార్టీని సాధించి రికార్డు సృష్టించిన జగన్కి 2024లో అది కాస్త బాగా తగ్గింది. దీనికి కారణం సొంత చెల్లెలు కాంగ్రెస్ నుంచి సవాలు చేయడం, మాజీ మంత్రి బాబాయ్ వివేక హత్య కేసు మీద ప్రచారంలో జనంలో వైసీపీ ఇరకాటంలో పడింది. దాంతో పులివెందుల్లో మెజారిటీ తగ్గింది. ఈ రోజుకి జగన్కి పులివెందుల్లో ఈమె చెక్కు చెదరనిదే అని చెబుతున్నారు. అలాగని ధీమాగా ఉండకుండా జగన్ తన పట్టును గట్టిగా పెంచుకునేందుకు తరచూ ప్రయత్నాలు చేస్తున్నారు.